SR seven TV న్యూస్కి స్వాగతం. నా పేరు స్వాతి. రాజీ పడేదానికి వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు, జేడీ రాజశేఖర్ వ్యాఖ్యలు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా ఎన్నికల క్షేత్రంలోనే తేల్చుకుంటారని జేడీఆర్ తెలిపారు. ఐదు సంవత్సరాలు కష్టపడ్డ అధిష్టానానికి నా ఆవేదన చెప్పుకున్నా అయినా వినలేదు, పిలవలేదు. నాకు ప్రజల్లో ఉన్న ఆదరణ అధిష్టానానికి తెలియపరిచే ఏకైక మార్గం ఇదే. అందుకే రెబల్ అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యా జేడీ రాజశేఖర్ వ్యాఖ్యలు. సత్యవేడు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ క్యాడర్లో రసవత్తర రాజకీయానికి తెరలేపిన తెలుగుదేశం పార్టీ నాయకుడు జేడీ రాజశేఖర్ ఈ రోజు తిరుపతి జిల్లా సత్యవేడు మండలం ఆరూరు గ్రామంలో తెలుగుదేశం పార్టీ జెండాలు, అధినాయకుల ఫోటోలు ఉన్న జెండాలతో రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు ప్రచారం చేసుకుంటూ ప్రజల్లోకి వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లుగా పార్టీ కోసం కుటుంబాన్ని సైతం దూరం పెట్టి పార్టీ కోసం పనిచేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేశానని నా ప్రియతమ నాయకుడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని సంకల్పంతో పనిచేశారని, కానీ తీరా చివరి క్షణంలో తనకు సీటు రాకుండా పోవడంపై షాక్ గురయ్యారని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నా కుటుంబం, నా శ్రేయోభిలాషులందరూ ఇంకా షాక్లో నుంచి కోలుకోలేదని, ఖచ్చితంగా రెబల్ అభ్యర్థిగా పోటీ చేసి విజయాన్ని కానుకగా బాబుగారికి అందిస్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
పరిగి పరిగి పరిగి
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, జేడీఆర్ గారి నాయకత్వం.
కొద్దిగా కొద్దిగా వెనక్కి.
హలో.
అక్క చెప్పేశారు, అయిపోయింది.
మాకు ఏ గుర్తు వస్తే ఆ గుర్తుతో మళ్ళా వస్తాను. జేడీఆర్కి వేయాల తప్పకుండా. మీ సహాయం, మిమ్మల్ని నమ్మే మేము దిగున్నాం. నాకు ఇద్దరు ఆడబిడ్డలు కలదాన్ని ఐదేళ్ళు మా ఆయన రాత్రి పగలు కష్టపడ్డాడు. మీరు తప్పకుండా మీరు అందరు సహాయం చేయండి, అందరికీ చెప్పండి. పార్టీ వచ్చినా రాకున్నా మీ ఓటు మాకేసి ఇద్దరు ఆడబిడ్డలు కలదాన్ని కష్టపడ్డ రోడ్లోకి వచ్చేసాం.
మన జేడీఆర్ గారికి ఓటు.
మాకు దయచేసి సహాయం చేయండి అమ్మా. మిమ్మల్ని చూసుకొని మేము దిగుతున్నాం. మీరు ప్రజలు డబ్బు చూడరు, వ్యక్తిని చూస్తారు. దయచేసి మాకు సహాయం చేసి మాకు నిలబెట్టండి, మా మా కుటుంబాన్ని నిలబెట్టండి తల్లి.
ఖచ్చితంగా.
జేడీఆర్ గుర్తు పెట్టుకోండి, మాకు సహాయం చేయండి.
ఇంట్లో ఎవరున్నారా?
ఐదేళ్ళు కష్టపడ్డాడు మా ఆయన, ఇద్దరు ఆడబిడ్డలు గలదాన్ని దయచేసి సహాయం చేయండి మీరు తప్పకుండా. రాజశేఖరు ఇద్దరు ఆడబిడ్డలు ఐదేళ్ళు కష్టపడ్డాము, ఉన్న డబ్బంతా కూడా పార్టీ కోసం పెట్టాము. ఆడబిడ్డలు కలదాన్ని ఒకటే సహాయం చేయండి. ఇండిపెండెంట్గా ఈసారి మాకు ఖచ్చితంగా వేయాలి. తెలుగు అర్థం అవుతుందా? తప్పకుండా ఎలా అన్నకు కూడా చెప్పండి, అందరికీ చెప్పండి. రాజశేఖరు మా వారు
వేస్తాం వేస్తాం.
పార్టీ టికెట్ ఇవ్వలేదు మాకు. ఇండిపెండెంట్ నిలబడుతున్నాం.
మాకే గుర్తొస్తే ఆ గుర్తు కోటేయండి మాకు.
మాకు ఏ గుర్తు వస్తే ఆ గుర్తుతో మళ్ళా వస్తాం మీ దగ్గర.
సరే సరే, వేస్తాం.
తప్పకుండా సహాయం చేయండి అమ్మా మాకు.
ఆ, చేస్తాం కానీ చేస్తాం.
తప్పకుండా చేయండి, ఆడబిడ్డలు గలదాన్ని తప్పకుండా మాకు సహాయం చేయాలి మీరు.
ఉమ్, చేస్తాం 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 కానీ.
అందరికి చెప్పండి ఖచ్చితంగా.
నమస్కారం. ఈరోజు ఆరూరు గ్రామం నుంచి ప్రచారం మా ఫ్యామిలీతో, మా నాయకులతో, ప్రజలతో ఇంటింటికి వెళ్ళి ఓటు అడగబోతున్నాం. ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎందుకంటే నేను ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం ప్రాణాలు ఒడ్డి కూడా నాతో పాటు మా లీడర్లంతా కూడా పనిచేయడం జరిగింది. ఈరోజు ఆదిమూలం గారిని వైసీపీ నుంచి తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా అన్యాయమైన విషయం కాబట్టి, దుర్మార్గమైన చర్య కాబట్టి మేము రెబల్ తెలుగుదేశంగా పోవాలనుకున్నాం. ఇంకా టైం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని నాకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను డిసైడ్ చేస్తున్న నమ్మకం ఉంది. అందుకే మా ఫ్యామిలీతో కలిసి, మా నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్ళి ఓటు అడగదలుచుకున్నాం. అయితే నాకు బాధాకరమైన విషయం ఏంటంటే, ఆదిమూలం గారిని ప్రకటించేటప్పుడు కనీసం ఐదు సంవత్సరాలు నేను పనిచేశాను, ఒక్క మాట కూడా పిలిచి ఇదిగో ఈయనకి టికెట్ ఇస్తున్నాం అని చెప్తే మాకు కూడా బాగుండేది. అంటే ఐదు సంవత్సరాలు కష్టపడ్డ నన్ను గడ్డి పూస కన్నా హీనంగా తీసి పారేసి ఈరోజు ఆదిమూలం గారికి ఇవ్వడం అంటే ఇది మంచిది కాదు. కానీ ఒక్కసారి అధిష్టానం కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఆలోచన చేసి, వీపాము కష్టపడిన వ్యక్తులు మేము, మీకు ప్రాణానికి ప్రాణంగా భావించి మిమ్మల్ని పనిచేసిన వ్యక్తులు, మమ్మల్ని గుర్తించండి, ఈరోజు కూడా ఇంకా టైం ఉంది, మాకు బీఫామ్ ఇమ్మని వెళ్తున్నాం. మనసు మార్చుకొని పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు నాకు బీఫామ్ ఇస్తాడని నేను నమ్మకంగా ప్రచారం స్టార్ట్ చేశాను. నిర్ణయించుకోవాల్సింది సత్యవేడులో మమ్మల్ని కష్టపడ్డ మా ఫ్యామిలీతో ఏ రోజు కూడా భార్య పిల్లల్ని కూడా చూడని వ్యక్తిని మొత్తం ప్రజలు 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 ఇరవై సంవత్సరాలుగా ప్రజల కోసమే బతుకుతున్న ఒక్క అవకాశం నాకీమని సత్యవేడు ప్రజల్ని అడుగుతున్నా, చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కూడా అడుగుతున్నా. Thank you.